అంటే కులానికి కానీ ఏ ప్రాంతానికి కానీ సంబంధించినటువంటిది కాదు. ఈ విశ్వజనీనము ఉన్న ఫ్యాక్ట్.
సార్, విశ్వ హిందూ పరిషత్ అనేది బీజేపీకి, విహెచ్పి అనేది బీజేపీకి అనుబంధ సంస్థలు.
విశ్వ హిందూ పరిషత్, అయ్యా నేను ఒక్క విషయం చెప్తాను శ్రీకాంత్ గారు, మీరు మధ్యలో
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం
దాంట్లో నుండి బయటికి రండి,
మాట్లాడదు.
మాట్లాడినివ్వండి శ్రీకాంత్ గారు,
పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఈ హిందూ సంకారాన్ని పూరించండి అని అడుగుతున్నా.
ఎస్, అదే చేస్తున్నాం మనం, అదే చేస్తున్నాం శ్రీకాంత్ గారు,
అది చేయడం లేదు,
ఓ
అదే చేస్తున్నాం,
అది చేయడం లేదు సార్,
అమ్మా
అదే చేస్తున్నాం.
అది చేయడం లేదు.
అమ్మా
దాన్ని గుర్తించి
నో,
అమ్మా
వస్తానని చెప్పాలని చెప్తున్నా నేను.
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం అండి, మాట్లాడినివ్వండి.
చర్చ అమ్మా
నన్ను చెప్పనండి, దయచేసి నన్ను చెప్పనండి,
మీరు కొన్ని క్వశ్చన్స్ అడిగారు.
ఇక్కడ
శర్మ గారు,
దానికి నేను సమాధానం చెప్పాలి కదా ఒక విషయం.
అమ్మమ్మ ఇక్కడ ఏమవుతుందంటే వారు చేశారు వీరు చేశారు, అసలు రాజకీయ ప్రమేయం ఉండద్దని కదా మన కోరిక.
ఇప్పుడు అయ్యా
యా
మరి వాళ్ళు వీళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారు, ఏ
హిందువులందరూ రావాలంటే రాజకీయ శర్మ గారు, రాజకీయాల్లో
అందుకే మనం చేద్దామని అంటున్నారు కదా
రాజకీయ పార్టీలకి ఇందులో
ఇంతకుముందే చెప్పా,
శర్మ గారు.
ప్రమేయం ఉండకూడదు.
ప్రతి ఒక్కడు మనం హిందువుగా పుట్టింటాము,
మేము చెప్పేది అది. వారు
రైట్ అండి, ఓకే
తర్వాతనే
అది వైయస్సార్
శ్రీకాంత్ గారు మీరు
రాజకీయాలు. ఈ
పార్టీనా
ఒక్క నిమిషం,
హిందువు వచ్చినప్పుడు అందరూ కలవాలి అని చెప్తున్నా నేను.
తెలుగుదేశం పార్టీ, అలా మనం తప్పులు ఎంచుకుంటూ వెళితే
శ్రీకాంత్ గారు,
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం అండి.
ఇంకొక పార్టీలో కూడా మనకి తప్పులు కనపడతాయి.
అయ్యో
కాబట్టి తప్పులు
కాదు సార్, హిందువులందరూ కలవండి అని అడుగుతున్నా.
ఒక్క విషయం మీరు ఒకటి వినండి.
శ్రీకాంత్ గారు
హిందువులందరికీ ఆహ్వానం పంపండి.
శ్రీకాంత్ గారు, నేను ఒక విషయం చెప్తాను, ఒక చిన్న ఉదాహరణమ్మా.
హిందూ ఈ రోజు మీరు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను,
రాజకీయ బంధం ఎట్లా ఉంటుందంటే, రాజకీయం యొక్క గ్రడ్జెస్ ఎట్లా ఉంటాయనేటువంటి ఒక విషయం చెప్తాను.
భారతదేశంలో సనాతన ధర్మం.
ఒక్క నిమిషం, శర్మ గారు మాట్లాడిద్దాం, వెంకటేశ్వరరాజు గారు మాట్లాడిద్దాం.
దీపావళి రోజు తెల్లారి దీపావళి భవ్యంగా జరుపుకునేటువంటి, హిందువులందరూ భవ్యంగా జరుపుకునేటువంటి దీపావళి రోజు ఆయన బ్రహ్మాండంగా ఏది యాగాలు, యజ్ఞయాగాది క్రతువులు చేసి అలసిపోయి 11:30కు ఆయన ఆ టెంట్లోకి లోపలికి వెళ్ళాడు. జయేంద్ర సరస్వతి స్వామి గారు కంచి పీఠాధిపతి. ఆయనను మధ్యరాత్రి అరెస్ట్ చేసి ఆయనను దొంగలాగా ఒక 1-2 కిలోమీటర్స్ తీసుకెళ్ళి అక్కడ ఆయనను మేము మీ స్వామీజీని తీసుకెళ్తున్నాం అరెస్ట్ చేసి అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఆయనను జైల్లో పెట్టారు. 73 years old ఆయన, పాపం నడవలేని పరిస్థితి. ఆయన మీద ఎలిగేషన్స్ వేరే పెట్టారు. విషయం చెప్తాను ఎందుకు పెట్టారు అనేటువంటిది మనం ఒకసారి ఆలోచిస్తే, అప్పుడు జయలలిత గారు సీఎం అయితే ఎందుకు పెట్టారు అంటే, ఆయన అంటే అసలు కేసు పెట్టిందేమో ఎవరో ఒక లేడీని ఏదో చేశాడనేటటువంటిది, that is different issue. కానీ ఈ జయలలిత కంచిపీఠం కింద నడుస్తున్నటువంటి ఒక ఏది మెడికల్ కాలేజీని మాకు ఇవ్వమని చెప్పింది ఆమె, నాకు ఇచ్చేయమని.
ఓకే
నేను ఇవ్వనన్నాడు. నేను ఇవ్వను, అది భవ్యంగా నడుస్తుంది, అది చాలా బాగా నడుస్తుంది, అటువంటి దాన్ని మీ రాజకీయాలకి మీలోకి నేను తీసుకురాను, నేను ఇవ్వను అని చెప్పేస్తే ఆయనను అరెస్ట్ చేసిపోయాడు. తర్వాత ఏమైందో తెలుసు కదా, ఆమె జైల్లో పడి జైల్లో నుంచి భయంకరంగా ఆమె ఎలా చనిపోయిందో అందరికీ తెలుసు. విషయం చెప్తున్నాను, దేవుడి మీద ఏదైనా సరే తప్పు చేసినా అది డెఫినెట్గా ఎవరికైనా సరే, ఎంత పెద్దవాళ్ళకైనా సరే అది కొడుతుంది, అది నో క్వశ్చన్. ఇవాళ పరిస్థితి ఏంది, 7 కొండలు కావు 2 కొండలు అని చెప్పేసి జీవో తీశారు.
మనకు తెలుసు ఎవరో, ఆ సీఎం ఎవరో తెలుసు. మరి ఆయన ఎట్లా పోయారో మనకు కూడా తెలుసు. విషయం చెప్తాను, ఎందుకంటే దేవుని సొమ్ము కానీ దేవుని విషయంలో కానీ ఏ తప్పు చేసినా డెఫినెట్గా దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు. వన్. కానీ షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవ చింతనం. 6 భాగాలు మనం ఒక మానవ జీవిగా మనం కష్టపడితేనే 7వ భాగం దేవుడు వస్తాడు, లేకపోతే రాడు. మనమే కష్టపడకపోతే అరే నువ్వు ఇంట్లో కూర్చుంటే నేను వస్తానా? కాదుగా. మనం చదువుకొని భవ్యంగా రాస్తే మనకు ఫస్ట్ క్లాస్ మార్క్స్ వస్తాయి. అవి ఏదో కొంచెం అప్పుడు వచ్చినటువంటి జ్వరమో ఏదో వస్తుంది అనుకోండి, అది తప్పిస్తాడు దేవుడు. నువ్వు హాయిగా వెళ్ళి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాసి వస్తావు, ఫస్ట్ క్లాస్ వస్తావు. విషయం చెప్తున్నాను.
Yeah yeah
అది అంటే నేను ఎందుకు అంటున్నానంటే, మాణిక్యాలరావు గారు ఉన్నారు. మాణిక్యాలరావు గారు ఉన్నప్పుడు చేశారని చెప్పారు. నో నో నో, ఆ రోజు జరిగినప్పుడు ఏదైతే ఉందో అది మేమందరం కలిసి విశ్వ హిందూ పరిషత్ భయంకరమైనటువంటి అది చేశాం. మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేశారు, లోపల పడేశారు. అప్పుడు ఏది ఆ కింద దుర్గగుడి కింద ఉండేటువంటి ఆ 42 ఆలయాలు అప్పుడు మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేశారు. మేము భయంకరమైనటువంటి ధర్నాలు చేసాము అప్పుడు చేసాము. తర్వాత మేము కట్టిస్తామని చెప్పి అయిన తర్వాతనే ఇంకొక విషయం కూడా చెప్తాను, పక్కకు మసీదు ఉండే, ఆ మసీదును వదిలిపెట్టారు.
సార్ వర్షం వచ్చింది ఏమి సార్, దానికి నేల తడసాల. మీరు ధర్నా చేశారు, అన్ని చేశారు, క్షుద్ర పూజలు చేసేప్పుడు ఏం చేశారు?
మళ్ళీ అదే క్షుద్ర పూజ చేసే, క్షుద్ర పూజ జరగలేదని చెప్పేసి అక్కడ రిపోర్ట్ వచ్చిందండి.
నేను చెప్పేది ఒకటి చెప్తున్నా సార్, ఒకటి సార్, నేను ఇంకొక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని సార్, ఇంకొక క్వశ్చన్ అడుగుతాను, దానికే చెప్పండి సమాధానం.
మనం రిపోర్ట్ను ఒప్పుకుందామా లేకపోతే క్షుద్ర పూజ జరిగిందని ఒప్పుకుందామా? Let it. ఒకవేళ జరిగిందే
మొన్ననే
శ్రీకాంత్
అనుకోండి,
జరిగినటువంటి విశాఖ శారదా పీఠం మీదే భూములు లాక్కుంటే ఏం చేశారు చెప్పండి సార్?
గారు అక్కడ క్షుద్ర పూజలు జరగలేదని రిపోర్ట్ వచ్చింది కదా అంటున్నారు.
ఏంటి
కక్షపూరితంగా పీఠాధిపతులపై భూములు లాక్కున్నప్పుడు మనం ఏమన్నా మాట్లాడామా?
మరి ఇప్పుడు అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు ఈ కక్షపూరితమైనటువంటి పీఠాధిపతుల మీద చేయడం, ఇవన్నీ చేయడం, వాళ్ళెవరు అనేటువంటి అదే రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారడం ఏంటి, వీళ్ళందరినీ తీసుకుపోయి అక్కడ జైళ్ళలో పెట్టడం ఏంటి, అన్యాయంగా వేరే వాళ్ళను అందులో మనం తెలియనటువంటి వాళ్ళను తీసుకొచ్చి అందులో పెట్టడం ఏంటి, మీరెవరండి మా మీద చేసేదానికే ఇప్పుడు ఈ పాంచజన్యం పూరించారు.
ఇప్పుడు అమ్మా అమ్మా ఇక్కడ
బ్రహ్మాండమైనటువంటి పాంచజన్యం ఇది. ఇది ఇది ఈ పాంచజన్యం మామూలు కాదు.
యా యా ఓకే చెప్పండి శర్మ గారు.
శ్రీకాంత్ గారు చేస్తున్నటువంటి అలిగేషన్ కి సంబంధించి వారు చేస్తున్నారు. కానీ అలా క్షుద్ర పూజలు చేసినట్లుగా, క్షుద్రం అంటే ఏంటమ్మా? బలి ఇవ్వడము, అట్లాగే నిమ్మకాయలు గుమ్మడికాయలు లాంటివి కాకుండా కొన్ని నీచమైన పదార్థాలను తీసుకెళ్లి నియమించడం. ఆమె కనకదుర్గమ్మ, అట్లాంటివి అక్కడ జరిగితే అసలు ఆమె ఒప్పుకోదు.
అది
కాబట్టి ఇక్కడ అక్కడ చేశారు అంటే ఖచ్చితంగా ఒక పశువును వధించాలి, లేదా ఇంకొక ప్రాణిని ఏదో ఒక దాన్ని వధించాలి.
నేను అందుకొరకే ఉదాహరణ చెప్పాను.
అవి ఏమీ జరగలేదు. ఇది అభూత కల్పనే గాని వాస్తవంగా ఎవరు చూసినట్టుగా లేదు కదా.
శర్మ గారు, అర్ధరాత్రి వీడియోలు ఉన్నాయి, అర్ధరాత్రి హోమాలు చేశారు, మీరు కవర్ చేయొద్దండి, మీరు సమర్థించద్దండి ఏం చెప్తున్నా.
నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు.
అర్ధరాత్రి హోమాలు జరిగాయి, అర్ధరాత్రి హోమాలు జరిగాయి, అవన్నీ వీడియోల రూపంలో ఉన్నాయి, దాన్ని బయటికి తీయండి ఏం చెప్తున్నా.
కానీ హోమం ఏమండి ఒక్క నిమిషం,
జరగనివ్వండి.
హోమం క్షుద్రం ఎలా అవుతుంది నాకు అర్థం కాలేదు, మీరు చెప్పండి.
క్షుద్ర హోమం చేశారు, క్షుద్రంగా హోమం చేశారు.
హోమం చేస్తే క్షుద్రమైతే బ్రాహ్మణ క్షుద్రోపాసకులు అవుతారు.
క్షుద్రహోమం ఉండదండి,
శర్మ గారు అయితే ఈ శర్మ గారు ఒక్క నిమిషం.
బ్రాహ్మణులందరూ క్షుద్రోపాసకులా చెప్పండి?
క్షుద్రహోమాలు ఉండవమ్మా.
శర్మ గారు, ఇప్పుడు అక్కడ ఆ గుడిలో కనుక ఏమీ జరగకపోయి ఉంటే అప్పటి ఈఓని ఎందుకు మరి మార్చారు? ఏ కారణం చేత ఈఓ మార్చబడారు?
నేను చెప్తానమ్మా, నేను చెప్తాను. ఆలయం, ఒక్క నిమిషం, ఆలయం తలుపులు వేసిన తరువాత ఏ కారణం చేత కూడా ఏ పూజాధికాలు చెయ్యకూడదు.
ఎస్,
కానీ ఏదో ఒక పూజ చేశారు అనేటువంటి ఆ అలిగేషన్స్ కి ప్రభుత్వం తల ఒగ్గి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. హోమం చేసి ఉండొచ్చు. హోమం చేయడం, క్షుద్ర హోమం అంటే ఏంటండి? మధువు, మాంసాలు, ఏదోదో బలివ్వడం అయ్యి క్షుద్రం కిందకు వస్తాయి. అర్ధరాత్రి చండీ హోమం
పోనీ శర్మ గారు,
ఏదేమైనా
చేస్తే
మీరు చేసిన దాన్ని సమర్థిస్తున్నారా?
దానికి తీసుకునేటువంటి చర్యలు తీసుకున్నారండి.
ఆలయం మూసిన తర్వాత చేయడం కూడా తప్పే కదా.
అరే శ్రీకాంత్
చేయడం తప్పని చెప్తున్నాను. కానీ
మరి దాన్ని
గారు, వాటన్నిటిని క్లోజ్ చేయాలన్నా వద్దా?
నో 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 శ్రీకాంత్ గారు,
సమర్థించొద్దు అంటున్నా. నేను సమర్థించద్దండి.
శ్రీకాంత్ గారు, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను,
ఏది చేసినా తప్పును తప్పుగా చూడాలి.
లేదా మీరు తప్పు తప్పు తప్పు.
పార్టీలకు అతీతంగా నడపండి ఏం చెప్తున్నా.
ఒకసారి చెప్పండి.
నేను చెప్తున్నాను, మీరు పార్టీకి, ఒక పార్టీకి మీరు వత్తాసు మాట్లాడినట్టుగా ఉంటుంది.
నేను మాట్లాడటం లేదు.
మీరు అలా మాట్లాడద్దు.
నేను పార్టీలకు
ఒక్క నిమిషం
నేను చెప్పింది కూడా వినండి,
అతీతము.
శ్రీకాంత్ గారు,
నేను ఒక మాట అడుగుతాను,
వినండి వినండి.
ఈ సభను నడపండి, పెద్దవాళ్ళందరినీ పిలవలేదు అని చెప్తున్నా.
శర్మ గారు ఒక్క నిమిషం అండి.
అడగండి ఒక
తలుపులు
శర్మ గారు
నిమిషం మాట.
వేసిన తర్వాత పూజ చేయడం తప్పే, కానీ క్షుద్రం అని వాడకూడదు దాన్ని.
ఒక్క నిమిషం అండి.
అది క్షుద్రం కిందకి రాదు.
ఓకే రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు క్లారిఫికేషన్ ఇస్తా అంటున్నారు.
సరే, మీ భాషలో ఏదైనా కానీ దాన్ని మీరు సమర్థిస్తున్నారా?
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
నేను సమర్థించలేదు కదండి, తప్పు తప్పే
శ్రీకాంత్ గారు,
తప్పే, కానీ
చెప్పండి సార్.
శ్రీకాంత్ గారు అవన్నీ వద్దు అని చెప్పి ఒక్క నిమిషం
క్షుద్రము అనడం అని మాత్రం తప్పు.
శ్రీకాంత్ గారు, ఇప్పుడు జరిగినవన్నీ కూడా
శ్రీకాంత్ గారు అవన్నీ వద్దు, ఇక మనమే.
ఎగ్జాక్ట్ ఇటువంటి తప్పులన్నీ ఎందుకు
దాన్ని ఇక్కడికి క్లోజ్ చేసి ఫుల్ స్టాప్ చేసి,
శర్మ గారు ఒక్క నిమిషం ఆగండి.
వస్తున్నాయండి?
శర్మ గారు
నేనేమంటున్నానంటే ఇటువంటి పునరా ఇది కాకుండా మళ్ళీ
ఒక్క నిమిషం, ఇటువంటి తప్పులు, అదే ఈ తప్పులు జరగకూడదనే కదండి మనం
అరే రే రే
రాకుండా చూసుకోవాలి, ఒక చట్టాన్ని తేవాలి
కోరుతున్నది.
ఎస్
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్
అంటున్నా.
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, మీరు
గారు,
ఈ
దయచేసి ఒక్క నిమిషం
శ్రీకాంత్ గారు,
తప్పులు
ఆగండి ప్లీజ్.
ఒక్క నిమిషం. ఇప్పుడు మనం అన్ని వాటన్నిటిని ఆపుదామా వద్దా? ఈ దుశ్చర్యలన్నీ ఆపుదామా వద్దా?
ఆపాలనే కదా మన
ఆపాలి కాదండి, ఆపాలని నేను అడుగుతున్నా.
అది దాని గురించే ఈ శంఖారావం.
ఇటువంటివన్నీ కూడా ముందు ముందు జరగకూడదు,
యా
Yes, absolutely you are correct, absolutely you are correct.
ఇటువంటి చట్టం తేవాలి.
దాన్ని ఆపడానికి, వీటన్నిటిని ఆపడానికి, దుశ్చర్యలను ఆపడానికి, తర్వాత ఈ యొక్క అన్యమతస్తులు అక్కడ రాకుండా ఉండడానికి, మన దేవాలయాల మీద వాళ్ళ పెత్తనం లేకుండా ఉండడానికి, వీటన్నిటిని ఆపు చేయడానికే ఈ శంఖారావం పూజిస్తున్నాం, ఈ పాంచజన్యం పూరిస్తున్నాం.
ఎస్,
ఈ పాంచజన్యం ఇది ఆది, ఇది తుది కాదు. ఇది
నేను చెప్పిన అంశాలను ప్రస్తావించండి అని చెప్తున్నా.
Yes
absolutely, absolutely, yes yes, దాన్ని అన్నీ కూడా వస్తాయి సార్, ఒక దాని తర్వాత ఒకటి అన్నీ వస్తాయి.
ఎగ్జాక్ట్. ఆ విషయంలో మనం ఎక్కడా confusion లేదండి Srikanth గారు, ఆ విషయంలో కన్ఫ్యూజన్ లేదు
Rome was not built in a day, Rome was not built in a day. అన్నీ ఒక్కరోజు కావు, ఒక స్టెప్ ఒక
శర్మ
మనకి.
స్టెప్ ఒక స్టెప్ ఒక స్టెప్ ఒక స్టెప్ ఎక్కుకుంటూ పోతున్నాం.
గారు ఒక్క నిమిషం అండి. యా
ఇవాళ మనం ఒక్కసారి మనం నిజంగా కూడా అందరికీ ఆవేదన ఉంది, మీలాగనే అందరికీ ఆవేదన ఉంది. అనేకమైనటువంటి దుశ్చర్యలు జరుగుతున్నాయి, అనేకమైనటువంటి పూజాధికారుల్లో కూడా ఇది చెయ్యండి ఇది చెయ్యండి అని చెప్పేసి చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ.
అక్కడ ఏ ఆగమం జరుగుతున్నదో, ఏ పాంచరాత్రం జరుగుతున్నదో, ఏ వైఖానసం జరుగుతున్నదో, ఏది జరుగుతున్నదో తెలియకుండా కూడా ఇది చేయాలి అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయించే వరకు వాళ్ళు ఉండి చేయించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇవాళ మీరెవరు ఆపడానికి మా ప్రభుత్వం ఉంది అని చెప్పి చెప్పులతో వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రూల్స్ను అవాయిడ్ చేసేసి దాంట్లో ఉండేటువంటి ముందు గెజిట్లో రాయకుండా తర్వాత దాంట్లో రాయకుండా వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి నేను అంటున్నది ఏంటంటే వీటన్నిటిని ఆపాల్సిందే,
అరే వెంకటేశ్వర స్వామి దేవస్థానం సెట్ చేసుకున్నారు కదండి, అది తప్పు కదా,
ఎస్,
వీటన్నిటిని ఆపాల్సిందే, వీటన్నిటిని ఆపాల్సిందే.
అట్టది కూడా చేయకూడదు.
మాది మాకిచ్చేయండి.
ఎగ్జాక్ట్.
This is the, ఇది అంతం కాదు, ఇది ఆది, ఇది ఆది
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దేవస్థానం సెట్ వేసుకోవడం ఏంటండి?
జస్ట్ ఆరంభం అంటారు.
ఆరంభమే, ఇది ఆరంభం.
వేసుకోవడం ఏంటి ఒక ప్రభుత్వ అధినేత, తప్పు కదా.
ఇక ముందు ముందు ఉంటుంది. అయితే మనం అనుకున్నట్టు వెంటనే ఈ సభ రాగానే అది అవుతుందని మనం అనుకోకూడదు. It will take some time, అంతే కదండి. ఏదైనా సరే కొంత టైం పడుతుంది. కాబట్టి అంతవరకు వేచి చూద్దాం, మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉందాం. అంతేగాని కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మ చేస్తూ పోతూ ఉంటే దానికి ఫలితం వస్తూ ఉంటుంది.
మన మన
ఇవాళ అన్నేళ్ళు 500 సంవత్సరాలు మనం కష్టపడ్డాం. దాదాపుగా 4 లక్షలకు పైగా రక్త తర్పణం చేసిన తర్వాత ఇవాళ మనకు ఏది దేవుని గుడి వచ్చింది, రామాలయం వచ్చింది.
Right right, okay,
అదే కాదండి, ఇవాళ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదులను పారదోలడానికి ఉట్టిగా కాలేదండి. 4,28,000 మంది రక్త తర్పణం చేస్తే వచ్చినటువంటి స్వాతంత్ర్యం మనకు.
right అండి.
అటువంటిది ఒక్కటే రోజులో, ఒకటే గంటలో అన్నీ ఒకటేసారి మనం అయిపోతాయి అని చెప్పేసి మనం కూడా అనుకోవద్దు, అది కోరుకోవద్దు.
అమ్మా అమ్మా ఈ
మరి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చేద్దాం.
దేశంలో నిజంగా హైందవత్వం గాని సనాతన ధర్మం గాని బతికున్నాయంటే అందుకు ప్రధాన భూమికగా ఉన్నది విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అట్లాగే మన ఆర్ఎస్ఎస్ లాంటి ఆధ్యాత్మిక సంస్థలే. ఇందులో నో కాంట్రవర్షన్.
ఓకే
దీంట్లో ఎవరు ఏమైనా అనుకోనండి, ఈ రోజు ఆ వాళ్ళు వీర సైనికుల్లాగా నిలబడకపోయి ఉంటే ఈ రోజు
ఇవాళ సంకల్పం చెప్తామండి.
okay okay sir.
హిందువులు అనే వాళ్ళ మనుగడ కూడా దూరం చేసి ఉండేవాళ్ళు. వీర సావర్కర్ గారి దగ్గర నుంచి తీసుకుంటే హెగ్డే గారు గారి నుంచి హెగ్డే వారి దాకా అందరూ కూడా హిందూ ధర్మం కోసం ఆర్ఎస్ఎస్ లో నేటి మహేష్ భగవత్ గారి నుంచి కానీ
ఇవాళ Sharma గారు
Sharma గారు, ఒక్క నిమిషం.
మహానుభావులు వారు వారి వారి యొక్క జీవితాన్ని పూర్తిగా, కుటుంబ జీవితమే కాదండి, వారి యొక్క పర్సనల్ లైఫ్ ని అన్ని కూడా త్యాగం చేసినటువంటి ఆ సంస్థలో ఉన్నటువంటి మహానుభావులు వాళ్ళు ప్రాతస్మరణీయులు.
ఇవాళ అదే చెప్తున్నాను వారికి కూడా, ఇవాళ శ్రీకాంత్ గారికి ఇప్పుడు ఇవాళ
నిజంగా చెప్పాలంటే ఈరోజు సనాతన ధర్మం ఊపిరి లూదుకుంటుందంటే 100% వాళ్ళు లేకపోతే జరగదు. అనేక మంది చేసినటువంటి
ఇవాళ
వెళ్ళమన్నారా?
దుశ్చర్యలకి
ఇవాళ ఒక సంకల్పం చెప్తామా.
సరే, యా
క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్తుంటాం. ఎందుకు చెప్తామమ్మా? సమస్త దేవత అని అంటాం, సమస్త దేవత అంటాం. ఇంకొక విషయం కూడా లోకా సమస్త సుఖినోభవంతు అంటాం.
అదే
మనము కృణువంతో విశ్వమార్యం అంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ ఎవరు చేశారు? ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? దేంట్లో ఉన్నాయి? మన దాంట్లో ఉన్నాయి.
యా
ఇవాళ ప్రాచీన కాలంలో భక్తియార్ ఖిల్జీ అనేటువంటి క్రూరుడు, రాక్షసుడు నలంద, తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబెడితే 3 నెలలు
అమ్మా ఇంకొకటి కూడా ఉందమ్మా. రాజుగారు చెప్పినట్టు కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితస్య బ్రాహ్మణాస్తంతు నిర్భయ అపుత్రా పుత్రిణస్సంతు పుత్రిణస్సంతు పౌత్రిణః అదనాస్తంతు సర్వంతు జీవే శరదశతం అని లోకం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకునేటువంటి గొప్ప సనాతన ధర్మం.
యా
అది
కరెక్ట్.
అట్లాగే దేశోయం క్షోభ అంటే దేశంలో క్షోభ ఉండకూడదు ప్రతి ప్రాణి కూడా.
శర్మ గారు ఇంకొక
అంటే కేవలం మనుషులను ఉద్దేశించి కాదమ్మా, పశుపక్ష్యాదులు కూడా
యా
ఎస్ సమస్త జీవులు
ఆనందంగా గడపాలి అని కోరుకున్న సనాతన ధర్మం.
అది.
మనం ఆ ధర్మంలో నేను ఇంకా కూడా చెప్తాను, అసలు బలులను కూడా నేను నిషేధిస్తాను. నిజం చెప్పాలంటే మీకు ప్రాణం పోసే శక్తి లేనప్పుడు మీరు ఇంకొక ప్రాణాన్ని తీసే అర్హత నీకు ఎక్కడదని కూడా నేను చాలా సార్లు నేను ఆ పూజల్లో కూడా నేను వాళ్ళని వారించిన సందర్భాలు ఉన్నాయి.
అర్హత లేదు. యా
దాన్ని వ్యతిరేకించి నేను ప్రతిష్టలు కూడా ఆపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక ప్రాణిని చంపే అధికారం మనకు లేదు.
ఓకే, రైట్ అండి శర్మ గారు రైట్ అండి, మాట్లాడతాను.
అట్లా బలి లాంటిది.
రాజు గారు, ఇప్పుడు టీటీడీ ట్రస్ట్ బోర్డులో రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులే బోర్డు మెంబర్స్గా ఉండాలి అని మీది ఒక ప్రతిపాదన. మరి అది ఎంతవరకు ఆచరణలో సాధ్యమవుతుంది?
ఎస్
రాజకీయాలకు సంబంధం లేకుండా?
ఆచరణలో సాధ్యం కావాలమ్మా, ఎందుకు కాదు? ఎవరు వాళ్ళు? ఎమ్మెల్యే టికెట్ దొరకకపోతే మెంబర్ కావాలి, మినిస్టర్ దొరకకపోతే మెంబర్ కావాలి, ఎంపీ టికెట్ దొరకకపోతే మెంబర్. ఏం రాజకీయ పునరావాస కేంద్రమా అది? నీకు ఆ లేదు ఓ లేదు ఏం తెలియదు నీకు ఆ విషయం చెప్తున్నాను. సంకల్పం అంటే తెలియదు, అసలు హోమం అంటే తెలియదు, ఆ విషయం చెప్తున్నాను, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, నువ్వు ఆ దేవుని మీద నమ్మకం లేదు. అటువంటి వాళ్ళని నువ్వు దాని మీద బోర్డు మెంబర్లుగా పెడితే అక్కడ వచ్చేటువంటి భక్తులకు వాళ్ళు చేసేటువంటి సేవలు ఏం చేస్తారు? వాళ్ళు అసలు ఎవరమ్మా? వాళ్ళు సేవకులు, వచ్చేటువంటి భక్తులకు సేవకులు వాళ్ళు.
అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు శ్రీవారి
వాళ్ళు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించాలి మీరు అని చెప్పి చెప్పాలి.
సేవలో ఏం జరిగిందో ఒక్కసారి చెప్తాను.
అమ్మమ్మ ట్రస్ట్ బోర్డు సభ్యుల గురించి తెలుగుదేశం హయాంలో ఒక ట్రస్ట్ బోర్డు సభ్యుడు డబ్బులతో అడ్డంగా దొరికిపోతే అతని గురించి తెలిసిపోయిన తర్వాత అతన్ని తీసేశారు.
చెప్పండి చెప్పండి.
తిరిగి అతను ఏం చేశాడమ్మా, మళ్ళీ వైయస్సార్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అతను ఒక బోర్డు సభ్యుడైన.
అందరినీ తీసేశారు.
అంటే పదవి ధనమిచ్చి పదవి కొనుక్కోవచ్చు అనేటువంటి ఆ యొక్క ఆలోచన చచ్చిపోవాలి.
ఇప్పుడు అట్లా కాదమ్మా, ఒక క్రిస్టియన్,
ధనం ఇస్తే వెంకటేశ్వర స్వామి పదవి వస్తుందనో, రాజకీయ పార్టీల్లో ఉంటే పదవి వస్తుందనేటువంటి ఆలోచన ముందు ఆ కూకట వేళ్లతో సహా పెగిలింపబడాలి.
ఒక
అప్పుడే నిజమే.
శర్మ గారు, ఒక క్రిస్టియన్కు మెంబర్గా ఇస్తే ఆమెంత ఆమె రిజైన్ చేసింది.
అయ్యా అయ్యా
నేను క్రిస్టియను, నాకు ఈ మెంబర్షిప్ వద్దని చెప్పేసి ఆమెంత ఆమె
అదే
అంతే సార్. అనిత గారే, ఇప్పుడు హోంమంత్రి
సరే, అలా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ రూల్స్ కూడా మార్పించుకొని టీటీడీ బోర్డులో మెంబర్గా కొనసాగుతున్న వాళ్ళు లేరా మరి?
గారు,
ఉన్నారు ఉన్నారు, అదే చెప్తున్నాను నేను. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ.
ఒక
తర్వాత వాళ్ళు చేసేటువంటి ఏదైతే బిజినెస్లు అన్నేమో వేరే వేరే బిజినెస్లు
కేంద్ర మంత్రికి సన్నిహితంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ కోసం టీటీడీ బోర్డు నిబంధనలు మార్చేస్తున్నారు.
మార్చేస్తారు. అందుకొరకే అవన్నీ అవసరం లేదు మాకు. మీరెవరు, వాళ్ళెవరు చెప్పడానికి, వీళ్ళెవరు చెప్పడానికి, ఈ ప్రభుత్వం ఏంటి, ఏ ప్రభుత్వానికి మాకు సంబంధం లేదమ్మా.
మరి అప్పుడు ఎందుకు ఎవరు ముందుకొచ్చి మాట్లాడలేదు?
అమ్మ ఎప్పుడైనా ప్రతిసారి
దీనిపైన ఎప్పుడు తిరుగుబాటు చేయలేదు?
నేను అడుగుతున్నా, ఇప్పుడు ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా కేంద్రం నుంచి వచ్చిన వాళ్ళు సిఫారసుతో 5-6 మంది ఉంటారు.
మాట్లాడుతున్నాం మనం, ప్రతిసారి మాట్లాడుతున్నాం. కానీ గళం అనేటువంటిది
వారు ఇక్కడికి వచ్చి చెప్పుకునేది మేము కేంద్రంలో డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాము అని చెప్తారు. మరి ఇది ఎంత మాత్రం సబబు? దీన్ని ఎట్లా మనం అరికట్టాలా అన్నది రేపు చూడాలి.
శ్రీకాంత్ గారు మీ ఆవేదన కరెక్టే, అబ్సల్యూట్లీ నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు రికమెండేషన్స్తోనే 99.9% అందులో వస్తారు ఉన్న ఫ్యాక్ట్. ఆ పై నుంచా పక్క నుంచా ఎక్కడి నుంచో వెనక నుంచి వస్తారు, నో క్వశ్చన్.
అదే సార్, ఇప్పుడు మనం ఈ రాజకీయం లేకుండా కదా మన ప్రతిపాదనలు అంతా రేపు.
అది రేపు 100% అండి, ప్రతి ఒక్కటి ఉంది. ఇవాళ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఏ ప్రభుత్వం వచ్చినా ఏదొచ్చినా మనం నడుపుకోవడం అనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు మనం ఈ యొక్క ప్రపోజల్ మనం పెట్టబోతున్నాం. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రద్దయిన తర్వాత ఇంకా
రైట్, ఫైనల్గా రాజు గారు, రేపటి మీ శంఖారావ సభ తర్వాత మీ కార్యాచరణ ఏంటి?
డెఫినెట్ అమ్మా, ఇప్పుడు 100కి 100 పాళ్ళు హిందువులంతా నిజంగా కూడా చాలా సంతోషంగా చాలా అంటే ఉత్సాహంగా ఇందులో పాల్గొనబోతున్నారు అందరూ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఎవరిని కదిలించినా ఎక్కడికి పోయినా సరే బీద వాళ్ళైతే ఇంకా ఘోరంగా వాళ్ళు మా పెత్తనం ఏందండి అని చెప్పి అంటున్నారు.
అమ్మా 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 మధ్యలో అడ్డం వస్తున్నాను రాజుగారు
ఎస్,
కాబట్టి దీని తర్వాత ఇది విజయవంతమైన తర్వాత దాని యొక్క కార్యాచరణ
పెద్దలకి. అమ్మా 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 అమ్మా
ఓకే శర్మ గారు చెప్పండి.
అమ్మ ఒక్క నిమిషం. ఇప్పుడు దేవుడి దేవాదాయం అంటే ఏందమ్మా? దేవుడి ఆదాయం అంతే కదమ్మా.
కదా.
అవును.
మరి అంటే వీళ్ళని పోనీ ఆయా వాళ్ళు ఎవరైతే క్రిస్టియన్స్, ఎవరైతే ముస్లిమ్స్, సిక్కులు, జైనులు, బౌద్ధులు, వీళ్ళందరికీ ఒకే న్యాయం పెట్టి అందరూ దేవుడనే కదా సెక్యులర్ అని చెప్తున్నారు కదా మీరు. సెక్యులర్ వాళ్ళని మనం వాళ్ళ భావాలు గౌరవించాల్సిందే. అటువంటప్పుడు దేవాదాయం అన్నప్పుడు ఈ దేవుడు ఆదాయమే ఎందుకు కావాలి? ఆ దేవుడు ఆదాయాలు కూడా తీసేసుకోండి, ఎందుకు ఆపుతున్నారు?
అవును. రైట్. ఓకే, రైట్ అండి. సో thank you.
ధర్మాదాయం ఎవరో పెద్దలు ఏదో సత్రం కట్టించో లేకపోతే దేశం బాగుండాలని అన్న సత్రాలకు డబ్బులు ఇచ్చారు.
రైట్ అండి, thank you Sharma గారు.